ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. తన మార్కు రాజకీయ పాలనతో దూసుకెళ్తున్నారు. ఇక ఇదిలా ఉండగా ఇటీవలే వార్తలతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి అభిమానులను, పార్టీ శ్రేణుల్లోనూ ఆందోళన మొదలైన విషయం తెలిసిందే. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఇటీవల జరిగిన ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ను సాధించి తమ పార్టీ నుంచి పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాలను విజయం సాధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టి పాలనలో తన మార్కు చూపించాలని ప్రయత్నం చేస్తున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఇందులో అప్రమత్తంగా ఉండాలంటూ కేంద్ర నిఘా వర్గాలు ఇటీవల హెచ్చరికలు జారీ చేశాయి. కొన్ని అవాంఛనీయ గ్రూపులలో పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావన వచ్చిందని, పవన్ కళ్యాణ్ గారు ప్రతి నిమిషం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద హత్యకు కుట్ర జరుగుతుందని కేంద్ర నిఘా వర్గాలు వెల్లడించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక అప్పటి నుంచి ఈ న్యూస్ వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా మెగా ఫ్యామిలీ సభ్యులు ఈ విషయంలో ఆందోళనకు గురైన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారికి ప్రమాదం తెలిసి మెగాస్టార్ చిరంజీవి గారు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారట. దాని ప్రకారం అమెరికా నుంచి బాడీ గార్డ్స్ని దింపారట మెగాస్టార్ చిరంజీవి గారు. పవన్ కళ్యాణ్ గారితో వీరు కలిసిపోయి ఆయన ఆపదలో ఉన్నప్పుడు రక్షించడానికి ఉన్నారట అమెరికా బాడీ గార్డ్స్. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా సమయంలో పవన్ కళ్యాణ్ ఉద్దేశించి కేంద్ర నిఘా వర్గాలు కీలక హెచ్చరికలు జారీ చేయడం, పవన్ కళ్యాణ్ గారికి ప్రాణహాని ఉందని చెప్పడం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే.